నమస్తే, పేరెంట్ teaching కు స్వాగతం. ఇవాళ మరొక మంచి ఇన్సైట్తో నేను మేము ముందుకు వచ్చాను. మన ఇవాళ ఇన్సైట్ వచ్చేసి ఒక చిన్న క్వశ్చన్. అదేంటంటే, పిల్లలు చదివేటప్పుడు వాళ్ళకు ఒక study plan ఉండాలా, అవసరం లేదా? చాలామంది అంటుంటారు ఒక ప్లాన్ ఉంటే బాగుంటుందని. వెల్, కొంతమందికి ప్లాన్ బాగానే ఉంటుంది, కానీ కొంతమంది ప్లాన్ చేయరు. చేయకపోతే కూడా దాంట్లో ఒక అడ్వాంటేజ్ ఉంది. అదేంటో మనం ఇవాళ చూద్దాం. దానికోసమే ఈ వీడియో. సో ఒకవేళ పిల్లలు మీ పిల్లలు ప్లాన్ చేస్తూ స్టడీ చేయకపోతే వాళ్ళని ఏమనకండి దాంట్లో, ఎందుకంటే ఒక బెనిఫిట్ దాగుంది. అదేంటో నేను మీకు చెప్తాను. మామూలుగా పిల్లలు time table, study time table తయారు చేసుకునేటప్పుడు దానికి టైం కేటాయించి ఒక టైం టేబుల్ తయారు చేస్తారు. దాంతో ఆ టైం వేస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత ఆ టైం టేబుల్ తొంభై తొమ్మిది శాతం మంది ఆ టైం టేబుల్ ఫాలో కారు. ఆ ప్రిపేర్ అయిన టైం టేబుల్ వేస్ట్ అవుతుంది. ఇట్లా టైం టేబుల్ ప్రకారం మనం చదవనప్పుడు మనకు ఒక ఒక రకమైనటువంటి భావన వస్తుంది. ఏంటది? డిప్రెషన్ అనిపిస్తుంది, కోపం వస్తుంది, నిరాశ అనిపిస్తుంది, గిల్ట్ ఫీలింగ్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి. ఈ ఫీలింగ్లన్నిటితోని మళ్ళీ ఇది మన studies మీద ప్రభావం చూపెడుతుంది. దాంతో పిల్లలు సరిగా చదవలేరు. కాబట్టి వాళ్ళు చదివినంత వరకు వాళ్ళను ఏమనకండి, ప్లాన్ చేసుకోమని అనకండి. హా, వాళ్ళు చదవనప్పుడు వాళ్ళకు మెల్లగా చెప్పండి చదవమని. మనకు కావాల్సింది ఏంటిది? వాళ్ళు చదువుకోవాలి, అంతే కదా. వాళ్ళు ప్లాన్ చేయడం కాదు మనకు కావాల్సింది. కాబట్టి ప్లాన్ కన్నా ముఖ్యం వాళ్ళు చదువుకోవడం. ఇదొక ఆల్టర్నేట్ సజెషన్ నేను మీకు ఇస్తున్నా. ఈ సజెషన్ కూడా ఈ రీసెర్చ్ బేస్డ్ సజెషన్ ఇది. కాబట్టి my dear parents and teachers, మీరు కూడా చూడండి, ప్లాన్ చేసుకోవాలి, study plan ఉండాలి, స్ట్రిక్ట్గా అది ఫాలో కావాలి అని మనం పిల్లల్ని ఫోర్స్ చేయని అవసరం లేదు. వాళ్ళు ప్లాన్ లేకుండా కూడా చేసుకోవచ్చు, దాంట్లో కూడా బెనిఫిట్స్ ఉన్నాయి. బహుశా ఈ ఇన్సైట్ నచ్చిందనుకుంటా. మరిన్ని ఇన్సైట్స్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నా ఛానల్ని చూస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కి నా నోటిఫికేషన్స్ కూడా పొందండి. Thank you so much.